నిన్న ఈవినింగ్ వీడియో అనమాట. నిన్న ఈవినింగే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. మళ్ళీ కుదరలేదు అనేసి అంటే ఏం పని ఉందని అడుగుతారండి పాపం. ఈసారి నుండి నా కష్టాలు అలాంటివి ఏమి చెప్పాలనుకోవట్లేదు. అంటే పెద్ద కష్టాలేం కాదులేండి, నా ప్రాబ్లమ్స్ గురించి చిన్న చిన్నగా చెప్తూ ఉంటాను కదా అప్పుడప్పుడు. ఈసారి నుండి అవి కూడా చెప్పాలనుకోవట్లేదు, రాంగ్ వేలో తీసుకుంటున్నారు అనమాట. ఇంకా లాస్య కోసం కేక్ చేస్తున్నాను. ఈ కేక్ గిన్నెలు ఉన్నాయి కదా, ఇదైతే మొన్న మీషోలో ఆర్డర్ పెట్టాను. 450 ఎంత పడింది, 3 గిన్నెలు వచ్చాయన్నమాట. బాగుంది. ఇది కొని చాలా రోజులు అవుతుంది. ఇంకా లాస్య ఏమో మొన్నటి నుండి అడుగుతుంది కేక్ చేయమని. ఇంకా నాకే కుదరక చేయలేదు. స్కూల్ నుండి వచ్చేసరికి చేస్తా అని చెప్పాను, అది వచ్చేసరికి చేయలేదు. అది వచ్చిన తర్వాత అడిగితే అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. అప్పటిదాకా నేను మర్చిపోయాను చేయాలన్న విషయం. ఇంకా నిన్న మార్నింగ్ వచ్చేసి మా ఆయన చేపలు తీసుకొచ్చారనమాట. నాకు మార్నింగ్ వండాలనిపించలేదు, తినాలనిపించలేదు, అందుకే అది ఉప్పు కారం కలిపేసి ఈవినింగ్ ఉంచేసాను. ఇంకా నైట్ కి వచ్చేసి చారు చేసేసి చేపలు ఫ్రై అయితే చేసేసాను. ఈ లోపు కేక్ కూడా రెడీ అయిపోయింది. అసలు ఎంత బాగా వచ్చిందో, ఇంత బాగా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. గిన్నె మహత్యమా నేను చేసిన దాని మహత్యమా నాకు అర్థం కాలేదు. ఎందుకంటే చాలా ఫ్లఫీగా వచ్చింది, అలాగే మాడకుండా వచ్చింది అనమాట ఫస్ట్ టైం. అలాగే టేస్ట్ కూడా బాగుంది, చాలా బాగుంది. నాకైతే భలే ఎక్సైటింగ్ అనిపించింది. లాస్ట్ అయితే ఫుల్ హ్యాపీ. ఇంకా నేను కూడా వీడియోస్ గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈసారి నుండి షార్ట్ వ్లాగ్స్ రెగ్యులర్ పెడతాను, కానీ ఒక టాపిక్ మీద పెట్టాలనుకుంటున్నాను. థాట్ ఎప్పటి నుండో ఉంది, కానీ ఎలా రిసీవ్ చేసుకుంటారు అని ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. కాన్సెప్ట్ వచ్చేసి ముఖ్యంగా ఆడపిల్లల గురించి. చాలా మంది ఆడవాళ్ళు చిన్నప్పటి నుండి వాళ్ళ లైఫ్ లో ఎవ్వరికి చెప్పుకొని, అమ్మా నాన్నలకి కూడా చెప్పుకోలేని విషయాలు చాలానే ఉండి ఉంటాయి. నా లైఫ్ లో కూడా ఉంది. సో ఆ విషయాలన్నీ కూడా వీడియోస్ లో ఒక కంటెంట్ గా చెప్పాలని అనుకుంటున్నాను. మీ లైఫ్ లో జరిగిన సాడ్ స్టోరీస్ ని నా మెయిల్ కి సెండ్ చేస్తే మీ పేరు, ఊరు అదేమి ఉండదు, జస్ట్ స్టోరీని మాత్రమే సెండ్ చేస్తాను. ఇన్స్టా కూడా ఉంది, సేమ్ నేమ్ తో ఉంటది, ఒకసారి సెర్చ్ చేయండి, దాంట్లో మెసేజ్ చేసినా పర్లేదు. మీకు ఓకే కదా మరి.